ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమయోగము. అయితే యోగి అయినటువంటి వాడు కృత్యము, చాంద్రాయణము మొదలైనటువంటి తపస్సులు చేసేటువంటి వారి కంటే కూడా గొప్పవాడు. ఇంకా శాస్త్రజ్ఞానం కలిగినటువంటి వారి కంటే కూడా గొప్ప స్థితిలో ఉన్నవాడు. అగ్నిహోత్రము అనేటువంటి మొదలైన కర్మలు చేసేవాడి కంటే కూడా శ్రేష్ఠుడు అనే కదా మరి తెలియజేయబడుతూ ఉన్నాడు. కాబట్టి ఓ అర్జున, నీవు కూడా యోగివు కమ్ము. అంటే ధ్యానయోగి యొక్క ఆధిక్యతను ఈ విధంగా తెలియజేస్తూ తపస్సుల కంటేను శాస్త్రజన్యమైనటువంటి పరోక్షమైన జ్ఞానము కలిగిన వారి కంటే కర్మనిష్ఠుల కంటే కూడా గొప్పవాడు అని కదా తెలియజేయబడింది. తపస్సులు అంటే ఇక్కడ కృత్యము చాంద్రాయణము అంటే వరుసగా 3 రోజులు 3 ముద్దలు తిని పగలు, రాత్రి మళ్ళీ 4వ రోజు నుండి 3 ముద్దలు, ప్రతి రాత్రికి కూడా 3 ముద్దలు తిని తర్వాత 3 రోజులు పూర్తిగా ఉపవసించి ఈ విధంగా ఉండేటువంటిది కృత్యవ్రతము. చాంద్రాయణము అంటే పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క ముద్ద పెంచుకుంటూ పౌర్ణమికి 15 ముద్దలు తింటూ మరి పౌర్ణమి తర్వాత నుండి ఒక్కొక్క ముద్ద తగ్గించుకుంటూ అమావాస్య రోజుకి అసలు తినకుండా ఉండడం అనేటువంటి ఈ యొక్క కృత్యము చాంద్రాయణము మొదలైనటువంటి వ్రతాలు సలిపేవారి కంటే కూడా జ్ఞానులు అంటే శాస్త్రమా జ్ఞానము మాత్రమే కలిగిన వారు కాబట్టి, కర్మనిష్ఠులు అంటే యజ్ఞయాగాది కర్మలను పుణ్యకార్యాలను చేసేవారు అనే కదా అర్థము. అందుకే ఇక్కడ శాస్త్రజన్య పరోక్ష జ్ఞానము కంటే కూడా ఆత్మధ్యానమే శ్రేష్టము అని కదా భావము. ఏదైతే జీవుని పరమాత్మ పదానికి, పరమాత్ముని యొక్క భగవంతుని యొక్క సాన్నిధ్యానికి చేరుస్తుందో, లేకపోతే దేని ద్వారా అయితే జీవుడు దైవానికి అతి సన్నిహితుడై వర్తిస్తాడో అదే కదా తక్కిన అన్నింటికంటే కూడా శ్రేష్టమైనది అవుతూ ఉన్నది. ఈ సూత్రం ద్వారానే ప్రపంచంలో ఉన్న సమస్త పదార్థాల యొక్క అంతస్తు అంటే స్థాయిని, ఎక్కువ తక్కువలను కూడా మనము గుర్తించుకోవచ్చు.
అందుకే యోగి భవ అని కదా మనల్ని శాసించారు అర్జునునితో సహా కూడా. అయితే యోగం యొక్క శ్రేష్టత్వాన్ని ముందుగానే చెప్పివేశారు. తర్వాత ఈ విధంగా యోగివవ్వు అని ఆనతిచ్చారు. ఇదే విషయం మనం గమనించాలి. ఎందుకు? యోగి యొక్క మహనీయత్వము, శ్రేష్టత్వము అనేటువంటిది మనకు విశదంగా తెలియజేసి తర్వాత ఏదైతే మహనీయత్వము గొప్పది పవిత్రమైనది ఉన్నదో అటువంటి యోగితత్వం అనేది పొందండి అనే కదా ఆదేశం అనేటువంటిది జరిగింది. అందువలనే మనకి తస్మాత్ అనేటువంటి పదాన్ని ప్రయోగించారు. అందువలన అనేటువంటి దానికోసమే దేనినైనను సరే కారణం సహితముతో కూడా చెప్పినప్పుడే కదా ఎదుటివారికి విశ్వాసము అనేది కలుగుతూ ఉన్నది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అలాగే చేశారు. ధ్యానం యొక్క పద్ధతిని విలువను చాలా దూరం చెప్పి చెప్పి చెప్పారు. చెబుతూనే చిట్ట చివరకు నాయన ఈ కారణముల చేతే నీవు యోగివి అవ్వు అని చెప్పారు అని చాలా దయార్ద్ర హృదయముతో కరుణ కలిగి పలికారు. కాబట్టి భగవంతుడు ఆదేశించిన ప్రకారంగానే ప్రతి ఒక్కరూ కూడా యోగి కావాలి తప్పనిసరిగా. కానీ ఏమాత్రము ప్రాపంచిక సంబంధమైనటువంటి భోగి సుఖాలను కోరుతూ భోగి కాకూడదు కదా. అందుకే పరమాత్మ ఏమని చెప్పారు? యోగి భవ అని అందరికీ కూడా బోధించాలి, బోధించారు. మనం కూడా ప్రతి ఒక్కరిని యోగి భవ అనేటువంటి దే సర్వులకి తెలియజేయాలి. కానీ భోగి భవ, నీవు ప్రాపంచిక సంబంధమైన సుఖాలనే అభిలషిస్తూ దానినే అనుభవించు అని చెప్పకూడదు కదా. ఎందుకు? అస్థిరమైనది, అది అనుభవించిన వెంటనే దుఃఖము అనేది దాన్ని వెంటనే వెనువెంటనే ఉంటుంది. యోగము అనేటువంటిది ఏం చేస్తుంది? రోగాన్ని నిర్మూలిస్తుంది. అది ఏ రోగమై ఉంటుంది? పుట్టుక చావు అనే భవరోగం ఉంటుంది కదా. ఇక భవనాశ స్థితులను శాశ్వతంగా కూడా రూపుమాపేటువంటిది కేవలం యోగము మాత్రమే. అందుకే భగవంతుని ఐక్యాన్ని ప్రసాదించేటువంటి యోగమే కదా సర్వ సాంసారిక దుఃఖాల యొక్క విముక్తికి కూడా సర్వానికంటే ఉత్తమమైనటువంటి ఉపాయము. అందుకే భగవానుడు ఇక్కడ అర్జునుడు కొక్కనికే బోధించారు అని అనుకుంటామేమో, యోగి వికమ్ము అని కాదు. అది అర్జునుడికి మాత్రమే కాదు, అది సర్వులకు మనందరికీ ఎవరి చెవినబడుతుందో అది భగవానుని యొక్క వాక్కుగానే తలంచి సర్వులకు కూడా పరమాత్మే స్వయంగా బోధించినట్లే కదా యోగి వికమ్ము అనేటువంటి విషయాన్ని ఆదేశించినట్లే అని తలంచాలి. యోగులు అంటే మనకి ఏమని అర్థం వస్తుంది అంటే జుట్లు పెంచేసుకొని, గోళ్ళు పెంచేసుకొని, ఇన్నిన్ని కాషాయ వస్త్రాలు కట్టుకొని, రుద్రాక్షలు ధరించేసుకొని కుటుంబ సభ్యులను వదిలేసి ఇళ్ళు వాకిలి కూడా మరిచిపోయి సాధు వృత్తిని స్వీకరించిన వారు అని అర్థం వస్తుంది అనుకుంటారు. కానీ మనసుని ఏ ప్రాపంచిక అస్థిర వస్తుతతుల పట్ల ఉన్నటువంటి విషయాదుల నుండి మరలించి అంతర్ముఖం చేసి సదా సర్వత్రా సర్వవ్యాపకంగా ఏకరసమాత్రమైనటువంటి ఏ ఆత్మస్వరూపము పరమాత్మతత్వము ఉన్నదో దాని వైపు అంతర్ముఖమునర్చి ఆ ఆత్మయందు తన మనస్సుని స్థాపించేటువంటి వాడే కదా యోగి. అందుకే భగవద్ధ్యానం చేసేటువంటి వాడు మాత్రమే యోగి. యోగి అయినప్పుడు మాత్రమే భవబంధము అనేటువంటిది విముక్తి కలుగుతుంది. భవము అంటే పుట్టుక, పుట్టామా చస్తాము, చచ్చామా మళ్ళీ పుట్టుకొని వస్తాము. ఇక్కడ పుట్టుక చావు అనేది కేవలం అంటే పుట్టుక చావు కేవలం మానవ శరీరాలకేనా కాదు, సర్వజీవరాశులకి కూడా దాని యొక్క కర్మ ఫలితానికి సంబంధించినటువంటి శరీరాన్ని, ఉపాధిని, దేహాన్ని పొందుతూ ఉంటుంది. అటువంటి చావు పుట్టుకలకు సంబంధించినటువంటి బంధం నశించిపోతుంది. అంటే ధ్యానము ద్వారా ఏమవుతుంది? అసలు తన యొక్క స్వరూపం ఏమిటి తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు తన స్వరూపాన్ని ధ్యానం చేసి చేసి దానినే సాక్షాత్కరిస్తాడు. అలాగా స్వస్వరూప సాక్షాత్కారం కలిగినప్పుడు జీవుడు ముక్తితత్వాన్నే పొందుతాడు. కాబట్టి గొప్పదైన అటువంటి మహోన్నత యోగ పదాన్ని అనుష్ఠించి సర్వులు కూడా తరించవలసిందే అని చెబుతూ, అసలు యోగి అయినటువంటి వాడు తపస్సుల కంటేను, శాస్త్రజ్ఞానముల కంటేను, కర్మనిష్ఠుల కంటే కూడా శ్రేష్ఠుడు, గొప్పవాడు అని మరి భగవానుడు అర్జునునికి ఏమని తెలియజేశాడు అంటే, నాయనా అర్జున, నీవు యోగివి కమ్ము అని ప్రబోధించాడు. అంటే యోగులలో ఎవరు శ్రేష్ఠుడో దానిని గురించి ఇప్పుడు అందరూ యోగులే. యోగత్వము అంటే ఆ ఏ జీవుడైతే తపిస్తూ ఉన్నాడో బ్రహ్మమునందు ఐక్యము చెందినటువంటి వాడే యోగి. మరి అటువంటి యోగులలో కూడా ఎవడు శ్రేష్ఠుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, యోగినామపి సర్వేషాం మార్గతేనాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్త తమో మతః. యోగులందరిలోనూ కూడా ఎవడైతే నాయందు మనస్సుని నిలిపి ఉంటాడో, అంటే ఏకాగ్రతతో కూడి శ్రద్ధతో నన్ను ధ్యానిస్తూ ఉంటాడో, ఏకాగ్రమైనటువంటి మనసును నా యందు నిలిపి వాని యొక్క శ్రద్ధతోటి విశ్వాసముతోటి నన్ను ధ్యానిస్తూ ఉంటాడు, అటువంటి వాడే కదా సర్వశ్రేష్ఠుడు అని నా అభిప్రాయము. అంటే ప్రపంచమున యోగులు అనేటువంటి వారు అందరికంటే కూడా ఉత్తములే.
అని మనం ఇంతకు ముందరే చెప్పుకున్నాం. అయితే ఆ యోగులలో కూడా, ఉత్తమమైనటువంటి యోగులలో కూడా సర్వశ్రేష్ఠుడు ఎవరు అంటే సర్వశ్రేష్టత్వమైనటువంటి యోగి దానిని గురించే ఇక్కడ తెలియజేసుకుంటూ, ఎవడైతే ఎటువంటి ఏకాగ్రతను సాధించుకున్నాడో అటువంటి వాడే కదా గొప్ప యోగి అని మరీ చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే ఏకాగ్రత అనేటువంటిది మనసుని శ్రద్ధతో నిలిపి ధ్యానించడము అనేది ఎవరికి కలుగుతుందో అటువంటి వాడే గొప్పవాడైనటువంటి యోగులందరిలో కూడా శ్రేష్ఠుడైనటువంటి యోగి అని చెబుతూ, అటువంటి ఏకాగ్రతను గురించి మనం ఒక చిన్న ఉపమానాన్ని తెలియజేసుకుందాం. అది కూడా మహనీయుల యొక్క చరిత్రని ఆధారంగా. పూర్వం మనకి అవధూత చక్రవర్తి అన్నప్పుడే మనందరికీ తెలిసిపోతుంది ఎవరు, దత్తాత్రేయ స్వామి అని. ఆయన ఒకసారి దేశాటనం చేస్తూ ఉన్నారు. అయితే అలా చేస్తూ ఉండగా ఒకానొక మార్గం మీద పయనిస్తూ ఉన్నారు ఒక దారిన. ఆ మార్గం ఒక్క చోట రెండుగా చీలిపోయి ఉన్నది. ఎటు పోతే తాను వెళ్ళవలసినటువంటి గ్రామం వస్తుందో, ఎటు పోయినట్లయితే మరి తను అనుకున్నటువంటి ప్రదేశం చేరలేకపోతాడో అది దత్తాత్రేయునికి తెలియలేదు. అందువలన అతడేం చేశాడు, ఆ రెండు మార్గాలు కలిసేటువంటి కూడలి ఉంటుంది కదా, ఆ కూడలి వద్ద నిలబడి దిక్కులు చూస్తూ దారి తెలిసిన వ్యక్తి ఎవరైనా అటువైపు వస్తారేమో అని చాలా సమయం వేచి ఉన్నాడు. కానీ ఒక్కడు కూడా ఆ వైపు రాలేదు. చాలాసేపు వేచి ఉన్నా రాలేదు. అది ఎలా ఉంది, మనుషులు తిరిగేటువంటి ప్రదేశంగా కనపడలేదు, నిర్జన ప్రదేశంగా కనపడింది. ఆ యొక్క దగ్గరలోనే ఒక నది ప్రవహిస్తోంది. ఆ నది ఒడ్డున ఒక బెస్తవాడు ఉన్నాడు. నీటిలో గాలం వేశాడు, చేపలు పట్టుకుంటూ ఉన్నాడు. దత్తాత్రేయ స్వామి ఆ చేపల వాణిని చూశాడు. అతడు తనకు మార్గం తెలపగలుగుతాడేమో అనుకొని భావించి అతనిని బిగ్గరగా కేకవేశాడు. కానీ అతడు పలకలేదు. ఓయి, ఈ మార్గం ఎటుగా వెళ్తుంది, నేను వెళ్ళవలసినటువంటి ఫలానా గ్రామం వస్తుందా రాదా చెప్పు అని అరిచాడు. అని అతన్ని గురించి దత్తాత్రేయ స్వామి మరలా పెద్దగా అరిచాడు. కానీ ఫలితం లేకపోయింది. మూడవసారి కేక వేశాడు, ఫలితము శూన్యం, అసలు ఏమీ కూడా సమాధానం రాలా. ఇక గత్యంతరం లేదు. అందుకనే దత్తాత్రేయ స్వామి ఏం చేశారు, తానే అభ్యస్తవాణి దగ్గరికి వెళ్ళాడు.
అతని వీపు మీద చేయి వేసి తట్టాడు. నాయనా, 3 పర్యాయాలు బిగ్గరగా కేక వేసి నిన్ను పిలిచాను కదా, పలుకలేదేమి? నీకేమైనా వినికిడి శక్తి ఏమైనా లోపించిందా? అంటే నీకేమన్నా చెవుడొచ్చిందా? ఇంత దగ్గరలో ఉండి కూడా పెద్దగా అరిచినా నీకు ఆ శబ్దం వినిపించలేదు అంటే ఆశ్చర్యంగా ఉన్నది. ఏ కారణం చేత నీవు పలకలేదు నాయనా అని అడిగాడు. అప్పుడు బెస్తవాడు ఈ ప్రకారంగా సమాధానం చెప్పాడు. మహాప్రభో, తామెవరో నాకు తెలియదు. నాకు వినికిడి శక్తి చాలా చక్కగా ఉన్నది, నాకే చెవుడు లేదు. అయితే తమరు బిగ్గరగా కేక వేసినప్పటికీ కూడా నాకు వినిపించకపోవటానికి కారణం అయితే ఉన్నది. నేను నీటిలో గాలం వేశాను. ఆ గాలం దృష్టితో దాని వైపే చూస్తూ ఉన్నాను. చేప పడుతుందేమో అని ఆతురతతో వీక్షిస్తూ ఉన్నాను. బెండు ఇంకా మునగదేమిటి అనే విచికిత్స ఒకటి తప్ప ఇక తక్కినటువంటి భావాలేవి కూడా నా యొక్క మనసునందు మెదలనే లేదు. నేను దాదాపు జగత్తునే మరిచిపోయి ఉన్నాను అని చెప్పవచ్చు. ఒక్క చేప భావన తప్ప నా యొక్క అంతరంగమునం ఇంకా మరింకేమీ లేదు. ఒక్క చేప భావనే నా అంతరంగం తిరుగాడుతూ ఉంది. ఈ కారణము చేత తమరు మాట్లాడిన విషయం నాకు వినపడటం అనేటువంటిది గోచరం కాకుండా ఉన్నది. మహాశయ, క్షమించండి, నా వలన గొప్ప అపచారం కలిగింది. తమ వంటి మహాత్ములకు శ్రమ కలగజేసిన వాడనే అయ్యాను అని అన్నాడు. ఆ బెస్తవాడు చెప్పినటువంటి హేతుపూర్వకమైనటువంటి మాటలను విని దత్తాత్రేయ స్వామి చాలా ఆశ్చర్యాన్ని పొందారు. పొంది, ఆహా, ఎంత విచిత్రము సుమా! చేప కోసం ఇతడు ఎటువంటి ఏకాగ్రతను అవలంబించాడు? ప్రపంచాన్నే మరిచిపోయేటంతటి తీవ్రమైన ఏకాగ్రతను ఇతడు సాధించాడు. ఇటువంటి చక్కని ఏకాగ్రత ధ్యాన నిష్ఠులకు ఉన్నట్లయితే ఇక మోక్షము పొందబడినట్లే కదా. చేప తప్ప అతనికి చుట్టూ పరిసరాలు కనబడడం లేదు, ఎక్కడి నుండి వచ్చేటువంటి ధ్వని వినిపించడం లేదు. ఎంత ఏకాగ్రత అంటే తన గాలానికి చేప పడిందా లేదా అనే దృష్టి తప్ప సర్వేంద్రియాలు కూడా చేప పడుతుందేమో అనే విషయం దగ్గరే కేంద్రీకరించాడు. అది ఏకాగ్రత. అటువంటి ఏకాగ్రత గనక ధ్యాన నిష్ఠులకు ఉన్నట్లయితే మనసును పరమాత్మ యందు లీనము చేయొచ్చు కదా. ఇక అలా చేసినప్పుడు మోక్షము అనేటువంటిది పొందినట్లేగా. ఏ ఏకాగ్రత అయితే ఈ దృశ్య ప్రపంచ విస్మరణ అనేటువంటిది ఈ బెస్తవాడు ఈ చుట్టూ ఉన్న దృశ్యాలను మొత్తం మరిచిపోయాడే. ఒక్క చిన్న చేప కోసం ఎంత ఏకాగ్రతని అవలంబించాడు. అటువంటి ఏకాగ్రతలో ఒకంత భాగమైనా సరే భగవంతుని యొక్క పాద పద్మాలు ధ్యానించే దాని యందు వినియోగించబడినట్లయితే మనుజుడు గొప్పదైనటువంటి మహోన్నతమైన ఆధ్యాత్మిక శిఖరాన్ని చేరుకుంటాడు కదా. ఈ ప్రకారంగా బెస్తవాడు నాకు చక్కని పాఠాన్ని నేర్పినవాడయ్యాడు అని దత్తాత్రేయ స్వామి తనలోనే మళ్ళీ మళ్ళీ ఆలోచన చేసుకుని ఆ చేపల వానిని తన యొక్క మనస్సునందే గురువుగా భావించుకున్నాడు. ప్రపంచంలో ఎచ్చటెచ్చట ఏ ఏ పదార్థం నుండి కానీ ఏ ఏ వ్యక్తి నుండి కానీ గుణపాఠం లభిస్తూ ఉంటుందో ఆయా పదార్థాన్ని ఆయా వ్యక్తిని తన గురువుగా దత్తాత్రేయ స్వామి పరిగణించుకుంటూ ఉండేవారు. ఈ ప్రకారంగానే ఆయనకు 24 గురువులు దత్తాత్రేయ స్వామికి వారి జీవితకాలమునందు ఏర్పడి ఉన్నారు. అంటే ఏ ఏకాగ్రత, ఏ కార్యము పట్ల దక్షత, ఏ నియమ నిష్ఠ ప్రాపంచక జనుడు తమ తమ కోరిన కార్యాలను సాధించుకునేటువంటి దాని యందు వినియోగిస్తూ ఉన్నారో అటువంటి దానిని దైవ ధ్యానమందు మోక్ష సంపాదనమందు కనుక వినియోగించినట్లయితే తక్కువ సమయంలోనే అచిరకాలంలోనే మనుజుడు ముక్తిధామాన్ని నిశ్చయంగా చేరుకోగలుగుతాడు కదా. అంటే యోగులందరిలో కూడా ఉత్తమమైనటువంటి యోగి అనబడేవాడు ఎవడైతే నాయందు అంటే శాశ్వత వస్తువైన పరమాత్మ యందు మనస్సును నిలిపి ఏకాగ్రతతో శ్రద్ధతో ధ్యానిస్తూ ఉంటాడు, అటువంటి వాడే సర్వశ్రేష్ఠుడు అని నా అభిప్రాయం అని పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. అంటే ప్రపంచంలో అందరికంటే కూడా యోగులు ఉత్తములు అని కదా చెప్పబడింది. ఆ యోగులలో కూడా ఎవరు గొప్పవాడు సర్వశ్రేష్ఠుడు దానిని గురించి తెలియజేస్తూ అత్యంత శ్రద్ధ కలిగి అంతరాత్మయందే మనసును నిలిపి అటువంటి పరమాత్మనే ధ్యానించేవాడు మాత్రమే యోగులలో సర్వోత్తముడు అని శ్రీకృష్ణమూర్తి ఆనతిచ్చారు. పరమాత్మ చరాచర అంటే కదిలేవాని యందు కదలని వాటి యందు కూడా. కదిలేవి అంటే సర్వ సమస్త జీవరాశి. కదలనటువంటి జీవరాశి ఏమిటి? మరి సముద్రాలు, శిలలు, రాళ్ళు, వృక్షాలు, ఇటు పర్వతాలు, ఇవన్నీ కూడా ఇలాగా సర్వేక సమస్తము కూడా ఆ యొక్క ప్రాణికోట్ల హృదయాంతరాళాల యందు వెలుగొందేటువంటి సాక్షాత్తు కూడా పరమాత్మే కదా. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమైన నాయందు నీ మనసును నిలుపు.
అనే వాక్యాన్ని గురించి అర్థము అనేది చేసుకోవాలి. హృదయ సాక్షి అయినటువంటి అంతరాత్మయందు చిత్తాన్ని సంలగ్నం చేసేటువంటిది ఏ అగుతూ ఉన్నది. లేకపోతే శ్రీకృష్ణమూర్తి యొక్క సగుణ రూపమైనప్పటికీ కూడా భక్తులు సేవించవచ్చు. ఎలా ఉన్నప్పటికీ కూడా మనసునందలి వాసనా దోషాలు తొలగిపోవాలి. ఏ కోరికతో కూడినటువంటి మాలిన్యాలు ఉన్నవో అవి నశించిపోవాలి. అంతేకాదు, ధ్యేయ వస్తువైనటువంటి పరమాత్మ యందే లయించి జీవుడు ఆత్మమాత్రుడై మిగిలి ఉండాలి. కేవలము పరమాత్మ వస్తువుగానే మిగిలి ఉండాలి. అదే కదా మరి ముఖ్యము, అదే కదా యోగము. దానిని ఆచరించేటువంటి వాడే సర్వశ్రేష్ఠుడగు యోగి. యోగులు అందరికంటే కూడా అతనే శ్రేష్టమైన యోగి అని చెప్పినందుచేత కర్మయోగము కానీ, ధ్యానయోగము కానీ, జ్ఞానయోగము కానీ దేనిని అనుసరించే వారైనప్పటికీ కూడా వారి మార్గమునందు భక్తిని జోడించినప్పుడే, కేవలం అనుసరణ మాత్రమే కాదు, దానికి మానసికమైన, బుద్ధిపరమైన, చిత్తపరమైన, అహంకారపరమైనటువంటి పరమాత్మ స్వరూపమే నేను అనే భక్తిని జోడించినప్పుడే చక్కని ఫలితాన్ని ఇవ్వగలుగుతాయి. ఈ భావమే కదా ఇక్కడ మనకు అనేక పర్యాయాలు తెలియజేయబడినది. ఏ విత్తనమైనా సరే నీటిలో తడిపినప్పుడే కదా మొలకెత్తుతుంది. అట్లాగే భక్తి అనే జలములో తో కూడి ఉన్నప్పుడే ఏ మార్గమైనా సరే లెస్సగా ఫలిస్తుంది. ఎందుకంటే భీషణమైనటువంటి మాయా విజయము అనే కార్యమునందు సాధకునికి భగవంతుని యొక్క అనుగ్రహం లేకపోతే విజయము అనేది చేకూరుతుందా? దుస్తరమే. కాబట్టే మహనీయులందరూ కూడా ఏ మార్గాన్ని అనుసరించినప్పటికీ కూడా భక్తిని మాత్రం ఆశ్రయించే తీరతారు. భక్తి తర్వాతే మిగిలిన మార్గాలు వాళ్ళు ఎన్నుకునేటువంటి మార్గాలు. అందుకే గీతయందు ఈ పరమాత్ముని యొక్క వాగీంద్రియం ద్వారా, ముఖారవిందము ద్వారా ప్రతి అధ్యాయమందు కూడా ఎక్కడో ఒకచోట ఈ భక్తిని గురించి భగవానుడు నొక్కి చెప్తూనే ఉన్నారు. భక్తి అంటే ఏ యొక్క వినయముతో కూడినటువంటి నమ్మిక, ఆ దాసత్వ భావముతో ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఏదైతే ఉన్నదో అదే భక్తి. అందుకే కదా శ్రద్ధావాన్ అని చెప్పారు. అంటే సాధకుడు అత్యంత శ్రద్ధ కలిగి ఉండాలి. భగవంతుని శ్రద్ధతో కూడి భగవంతుని సేవించాలి అంతే అని స్పష్టం చేస్తూ ఉన్నారు కదా. అంటే ఈ శ్రద్ధను గురించే గీతాచార్యులైన పరమాత్మ ఆయన యొక్క ప్రసంగంలో అనేక చోట్ల నొక్కి నొక్కి చెప్పడం అనేటువంటిది మనం గమనించిన విషయమే.
అంటే శ్రద్ధ లేకుండా అశ్రద్ధతో చేసినటువంటి కార్యము చేయని దానితో సమానమే కదా. అంటే అది చేసినట్లే లెక్క కాదు. కార్యము ముఖ్యం కాదు, ఇక్కడ మానసికమైనటువంటి శ్రద్ధ కావాలి. అటువంటి భక్తితో కూడినటువంటి శ్రద్ధతో చేసినటువంటి కార్యము మాత్రమే కార్యము కానీ శ్రద్ధ లేకుండా చేసినటువంటి కార్యమైతే కార్యము కానే కాదు. ఒకచోట అంటే మనకి శమము దమము మొదలైనటువంటి సాధనలలో కూడా శ్రద్ధ అనేటువంటిది కూడా ఒకటి చేర్చబడింది. ఏంటది? సమాధి షట్క సంపత్తి అనేటువంటి వాటిల్లో శమము దమము శ్రద్ధ సమాధానము అనేటువంటి వాటిల్లో ఉపరతి తితీక్ష మధ్యలో ఉన్నవి. ఈ విధంగానే ఈ సమాధి షట్క సంపత్తిలో 6 రకాలైనటువంటి సద్గుణ సంపదలు. వాటిల్లో శమము అంతరేంద్రియ నిగ్రహము, దమము బాహ్యేంద్రియ నిగ్రహము, ఏది జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను నిగ్రహించుకోవడం. తర్వాత ఉపరతి పరమాత్మ యందే క్రీడిస్తూ పరమాత్మయే సత్యము అని నమ్మి పరమాత్మనే అంటి ఉండేటువంటి భావన కలిగి ఉండడం. తితీక్ష ఆ భావనతోటే ఈ యొక్క భౌతికమైనటువంటి శారీరక సంబంధమైన కష్ట సహిష్ణుత ఓర్పు కలిగి శీతోష్ణాదులను కూడా సహించుకొని ఉండడం. తర్వాత ఇక తితీక్ష ఉపరతి పోతే వీటన్నింటి యొక్క సమాధానం ఏంటి అంటే శ్రద్ధ ఏర్పడుతుంది. పెద్దల వాక్యమునందు, గురుర్వాక్యమునందు, శాస్త్ర సంబంధమైన విషయమునందు, తన యొక్క అనుభవ సిద్ధి యందు కూడా శ్రద్ధ ఏర్పడుతుంది. దాని ప్రకారమే సజ్జనుడ సాంగత్యం చేస్తారు, సత్యాస్త్రాల అధ్యయనం చేస్తాడు. అది బోధించినట్లుగా సజ్జనుడ సాంగత్యం, మహనీయుల మరి పాదపద్మాలను ఆశ్రయించడం, వారి బోధించేటువంటి ఈ జ్ఞాన సంబంధమైన ఆత్మతత్వ విచారణతో కూడినటువంటి జ్ఞాన సంబంధ జ్ఞానాన్ని ఆ జ్ఞానబోధన పొందడం, దాని ప్రకారం కూడా అనుసరించి ఆచరించి తన ప్రయోగాత్మకమైనటువంటి అనుభవ సిద్ధిని పొందుతాడు. అంటే శాస్త్రంలో చెప్పినది, మహనీయులు బోధించినది, తన యొక్క ఆచరణ సిద్ధి, ఇదంతా కూడా ఒకటే ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఇచ్చినప్పుడు దాని మీద శ్రద్ధ ఏర్పడి మనసు సమాధాన పడిపోతుంది. అంటే ఇక్కడ శ్రద్ధ అనేటువంటిది శమదమాదులలో సాధన చతుష్టయ సంపత్తిలో శమదమాది సమాధి షట్క సంపత్తి అనేటువంటి దానిలో శ్రద్ధ అనేటువంటిది కూడా ఒకటి చేర్చబడి ఉన్నది. ఈ శ్రద్ధయే గురువుల వాక్యమునందు, మరి తన అనుభవమునందు, మరి సత్యాస్త్రాల యందు కూడా శ్రద్ధ కలిగి అనుభవ సిద్ధిని సాధించేటట్టు చేస్తూ ఉంటుంది. అయితే కాబట్టే సాధకుడు అతి శ్రద్ధాళువై ఉండాలి. ఎంత అంటే మహనీయులు బోధించేటువంటి జ్ఞాన సంబంధమైన విషయాలను ఆకర్ణించాలి శ్రద్ధాలువై. అదే శ్రద్ధతో కూడుకొని భగవంతుణ్ణి ధ్యానించాలి. అందుకే ఏమని చెప్పారు అంటే మద్గతేనా అని చెప్పారు. మద్గతేనా అంటే మనస్సుని ఇతరత్రా పోనీయకుండా ఆత్మయందే నెలకొల్పాలి అనేటువంటి అర్థమే సూచించుతూ ఆ విధంగా శ్రద్ధతో దైవాన్ని ధ్యానిస్తూ ఉండాలి. అలా శ్రద్ధతో దైవాన్ని ధ్యానించేటువంటి వాడు మాత్రమే మహాశ్రేష్ఠుడు, యుక్తతమః అని చెప్పడం వలన ఇక్కడ మనకి తమ అనేటువంటి ప్రత్యయం చేర్చబడింది కదా, అది తప్పనిసరిగా గమనించుకోవలసింది. ఇది నా నిశ్చితమైనటువంటి అభిప్రాయము అని పరమాత్మ తెలియజేశారు. అంటే భక్తితో కూడినటువంటి ధ్యానమునందు ఎటువంటి మహత్తు ఉన్నదో మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఎలాగంటే ఈ ప్రాపంచిక జనుల దృష్టిలో గొప్పవాడు అనిపించుకున్నంత మాత్రాన సరిపోతుందా? లేదు కదా. భగవంతుని దృష్టి యందు వీడు గొప్పవాడు, వీడు సరైనవాడు, యుక్తతముడు అని అనిపించుకోవాలి. అటువంటి స్థితి అయితే శ్రద్ధతో కూడినటువంటి పరమాత్మ ధ్యానము వలననే చేకూరుతుంది అని కదా ఇక్కడ స్పష్టం చేయబడింది. కాబట్టి మోక్షము చెందాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఆ యొక్క శ్రద్ధను ఆశ్రయించి భగవంతుని యొక్క కటాక్షం కోసమే పాత్రుడై ఆ కటాక్షానికి పాత్రుడై తరించాలి. యోగులందరిలో కూడా భగవంతుని దృష్టిలో ఎవడు శ్రేష్ఠుడు అంటే మిగులా శ్రద్ధతో కూడినవాడు, లక్ష్యమైనటువంటి ఆత్మయందు లేకపోతే శ్రీకృష్ణ పరమాత్మయందు మనసును సంలగ్నం చేసినవాడు, అటువంటి పరమాత్మనే నిరంతరము కూడా ధ్యానించేవాడే కదా సర్వోత్తమమైనటువంటి యోగి అని చెప్పబడుతూ ఉన్నది. ఓం ఇది శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదకమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదము అగు శ్రీ భగవద్గీతలయందు ఆత్మ సంయమయోగము అనే 6వ అధ్యాయము. ఓం తత్సత్. ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.